సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, అటవీ, పర్యావరణ శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని పిఠాపురం మున్సిపాలిటీ సమావేశంలో అధికారులు బాహాబాహికి దిగడం తీవ్ర సంచలనం సృష్టించింది. ప్రజాప్రతినిధుల ఎదురుగానే కమిషనర్, డీఈఈలు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. పిఠాపురం మున్సిపల్ సమావేశం శనివారం కౌన్సిల్ హాల్లో ప్రారంభమైంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల చెల్లింపు విషయమై కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు కమిషనర్ కనకారావు సమాధానం చెబుతూ డీఈఈ భవానీ శంకర్పై ఆరోపణలు చేశారు. దీనికి ప్రతిగా స్పందించిన డీఈఈ వెంటనే కమిషనర్పై ప్రత్యారోపణలకు దిగారు. ఈ నేపథ్యంలో ఇరువురి మధ్య తీవ్ర వాగ్వాదం చెలరేగింది. ప్రజా ప్రతినిధుల సాక్షిగా రెచ్చిపోయి ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం అందరినీ విస్తుపోయేలా చేసింది. ఈ పరిణామంతో స్పందించిన అధికారులు, సిబ్బంది వారిద్దరిని అక్కడి నుంచి పంపించి గొడవ సద్దుమణిగేలా చేశారు. గత కొంతకాలంగా కమిషనర్, డీఈఈల మధ్య తీవ్రస్థాయిలో కోల్డ్ వార్ నడుస్తోందని, అది కాస్త ఇప్పుడు మున్సిపల్ సమావేశంలో బయటపడి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితి వరకు వచ్చిందని ఇతర అధికారులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ కౌన్సిల్ సమావేశంలో బాధ్యతగా వ్యవహరించాల్సిన కమిషనర్, డీఈఈలు ఈ విధంగా ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడంపై అందరూ చర్చించుకుంటున్నారు. ఈ ఘటనపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందనేది వేచి చూడాలి.